Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మా పిన్ని వాళ్ళ మనవరాలది, మా తమ్ముడు కూతురుది ఫస్ట్ బర్త్డే ఫంక్షన్ అండి. ఫస్ట్ ఇయర్ బర్త్డే అనమాట. ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్కి బయలుదేరిపోయాము. మేము గాజువాకలో ఉంటాం కదండి, మా పిన్ని వాళ్ళు ద్వారకా నగర్లో ఉంటారనమాట. ఈ బర్త్డే ఫంక్షన్ అయితే అంబికా సీ గ్రీన్ హోటల్లో బీచ్ రోడ్లో ఉంటుంది కదా, అంబికా సీ గ్రీన్ హోటల్, ఆ హోటల్లో అరేంజ్ చేశాడు మా తమ్ముడు. బీచ్ రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇంకా హోటల్ దగ్గర దగ్గరలోకి వెళ్ళిపోతున్నాం అనమాట. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియోకి వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని చూసి వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ క్లిక్ చేయండి. తర్వాత నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మా తమ్ముడు వాళ్ళ కూతురు బర్త్డే అయితే కనుమ పండగ రోజు అండి, జనవరి సిక్స్టీన్త్ అనమాట. అస్సలు బీచ్ రోడ్ అంటే ఖాళీ లేదు, మొత్తం అంతా బీచ్ రోడ్ అంతా కూడా జనాలు ఎక్కువగానే ఉన్నారనమాట. పండగ కదా, అందుకని చాలా జనాలు ఉన్నారు. ఇంకా మేము హోటల్ దగ్గర దగ్గరికి వచ్చేసామండి. ఇంకా హోటల్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. హోటల్ ఎంట్రన్స్లో కింద అయితే ఇలా పెట్టించారనమాట. ఇలా పాప పేరు రియాన్షిక, రియా అని పిలుస్తూ ఉంటారు. ఆ పాప ఫోటో వచ్చేలా ఇలా పెట్టించి బెలూన్స్ అవి ఇలా డెకరేషన్ పెట్టించారు. ఇది కింద అనమాట. కింద హోటల్ స్టార్టింగ్లో ఇలా డెకరేట్ చేయించారు. తర్వాత హాల్కి ఎదురుగా కూడా ఇలా డెకరేట్ చేశారనమాట. ఈ అంబికా సీ గ్రీన్ హోటల్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న హాల్లో ఈ బర్త్డే సెలబ్రేషన్ అయితే జరిగింది. బెలూన్స్ డెకరేషన్ అయితే చాలా బాగా తయారు చేశారండి. పేస్టల్ కలర్ బెలూన్స్ యూజ్ చేసి చాలా బాగా డెకరేట్ చేశారు. హాల్లోకి ఎంటర్ అయ్యేటప్పటికి ఫ్రూట్ జ్యూస్ ఇచ్చారండి, మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్. తర్వాత వెజ్ తినే వాళ్ళకైతే పొటాటో నగ్గెట్స్, నాన్ వెజ్ తినే వాళ్ళకైతే చికెన్ మంచూరియా అనమాట. అవి స్నాక్స్ కింద ఇచ్చారు. ఇదిగోండి బర్త్డే బేబీ అయితే హాల్లోకి ఎంటర్ అయిపోయింది అనమాట. బర్త్డే బేబీ, మా తమ్ముడు, మరదలు ముగ్గురు కలిసి అలా నడుచుకుంటూ వచ్చారనమాట. ఫోటోషూట్స్ అవి ఉంటాయి కదండి, ఫోటోలు వీడియోలు అవి తీస్తారు కదా, అందుకని పాపని మెల్లగా అలా నడిపించుకుంటూ వచ్చారు.
వచ్చి ఇంకా పాప కొంచెం అనీజీగా ఫీల్ అవుతుంది, ఆ డ్రెస్ అది కూడా కొంచెం కంఫర్ట్గా ఉండదు కదా, అందుకని ఇంకా తర్వాత వాళ్ళు ఎత్తుకొని తీసుకువెళ్ళిపోయారనమాట స్టేజ్ దగ్గరికి. కేక్ కటింగ్ అయిపోయి పాపకి వాళ్ళ మమ్మీ డాడీ, వాళ్ళ అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య అందరూ కేక్ తినిపించేసిన తర్వాత పెద్దవాళ్ళు అక్షింతలు వేసిన తర్వాత మేము కూడా వెళ్ళి అక్షింతలు వేసేసాము. వేసేసి తర్వాత ఇంకా డిన్నర్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. డిన్నర్ దగ్గరికి అంటే రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చే దగ్గర ఉండమన్నారని చెప్పి స్టార్టింగ్ మేమే డిన్నర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎందుకంటే డిన్నర్ తినేసి వెళ్ళిపోతే ఒక పని అయిపోతుంది కదా, అందరు వెళ్ళేదాకా అక్కడ ఉండొచ్చు అని చెప్పి ఇంకా డిన్నర్ దగ్గరికి వచ్చామన్నమాట. డిన్నర్ కూడా నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్, వెజ్ తినే వాళ్ళకి వెజ్ అనమాట. జనవరి సిక్స్టీన్త్ కదండి ఈ ఫంక్షన్ జరిగింది. ఆ రోజు మంగళవారం అనమాట. మంగళవారం చాలామంది నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, అందుకని నాన్ వెజ్ తినని వాళ్ళకి వెజ్ ఉంది, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ ఉంది. ఐటమ్స్ కూడా చాలా రకాలే పెట్టారండి. అందులోనూ హోటల్లో కాబట్టి కొంచెం హెవీగానే ఉంటుంది ఫుడ్ అది కూడా, మనం ఇంటి దగ్గర చేసుకున్నట్టుగా ఉండదు కదా హోటల్ ఫుడ్ అంటే. అందుకని అన్ని రకాలు కొంచెం కొంచెం అయితే వేసుకొని ప్లేట్ ఇలా అయితే తెచ్చేసుకున్నాం అనమాట. డిన్నర్ అయిపోయిన తర్వాత క్యారెట్ హల్వాను, ఐస్ క్రీమ్, కేక్ ఇలాంటివన్నీ పెట్టారనమాట.
మధ్య మధ్యలో మళ్ళీ వెళ్ళి అందరం కలిసి ఫొటోస్ అవి దిగామన్నమాట. ఫొటోస్ అతను ఫోటోలు తీశాడు. తర్వాత మేము మా ఫోన్స్లో కూడా ఫొటోస్ అవి తీసుకున్నాము. బ్యాచ్లు బ్యాచ్ల కింద అంటే కజిన్స్ అందరూ ఒక గ్రూప్ కింద, పిల్లలందరూ ఒక గ్రూప్ కింద, అలా బ్యాచ్లు బ్యాచ్ల కింద ఫొటోస్ అయితే దిగామన్నమాట. మామూలుగా అయితే అందరూ కలవం కదండి, ఈ ఫెస్టివల్స్ కానీ ఫంక్షన్స్ కానీ ఇలా అంటేనే అందరం కలుస్తూ ఉంటాం కదా. అందుకని అందరం అక్క చెల్లెళ్ళు ఇలా కజిన్స్ అలా అందరం కలిసి ఫొటోస్ అయితే దిగామన్నమాట. So that's all for this vlog. ఇదండి ఈరోజు వీడియో. ఈ రకంగా మా తమ్ముడు వాళ్ళ పాప మొదటి బర్త్డే ఫంక్షన్ ఇలా జరిగిందనమాట, మా మేనకోడలు బర్త్డే ఫంక్షన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ క్లిక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు thank you for watching. Bye bye.